ఆ ప్రేమ గుండెల నిండా ఉంది కాబట్టి ఆ ప్రేమ గుండెల నిండా ఉంది కాబట్టి మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల కాలంలోనే అక్షరాల రెండు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకొచ్చు ఆ ప్రేమ గుండెల్లో ఉంది కాబట్టి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గవర్నమెంట్లో నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మీ బిడ్డ ప్రభుత్వం వచ్చాక అదనంగా మరో రెండు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాడు ఈ ఉద్యోగాలలో ఏకంగా ఎనభై శాతం నా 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 అని పిలుచుకునే నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలే ఇవాళ అక్కడ ఉన్నారు అని చెప్పి కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నారు ఈ వేదికపై నుంచి ఈ ప్రేమ గుండెల నిండా ఉంది కాబట్టి ఈ ప్రేమ గుండెల నిండా ఉంది కాబట్టి ఏకంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు ఏకంగా మరొకసారి చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం ఎక్కడ లంచాలు లేవు ఎక్కడ వివక్ష లేదు ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్లలో ఏకంగా డెబ్బై ఐదు శాతానికి పైగా నా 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 నేను పిలుచుకునే అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళింది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా మనం చేయాల్సిందల్లా ఒకటే ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ప్రతి గ్రామంలో ఉన్న నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళుతూ ఉంది అలా వెళ్ళేటప్పుడు ఎవరు లంచాలు అడగడం లేదు ఎవరు వివక్ష చూపడం లేదు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా ప్రతి గ్రామంలో ఉన్న నా ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను రాష్ట్రంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం మంది ఎనభై నాలుగు శాతం ఇళ్లకు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు న్యాయం జరగడం మంచి జరగడం ఈ రోజు జరుగుతూ ఉంది గ్రామాలలో అయితే ఏకంగా తొంభై రెండు శాతంకి పైగా ఇళ్లకు ఈ మేలు జరుగుతూ ఉంది నేను అందుకే చెప్తా ఉన్నా ఇంత మంచి ప్రతి గ్రామంలోనూ జరిగింది జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా ఈరోజు ఒకే ఒకటి చెప్తా ఉన్నాను మీరు చేయాల్సిందల్లా ఆ ప్రతి ఇంటికి వెళ్ళడం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు వాళ్ళకు జరిగిన మంచి గురించి వాళ్లకు చెబుతూ వాళ్ళందరినీ కూడా ఒక్కటే అడగండి మీ బిడ్డకు కుతంత్రాలు చేయడం తెలీదు కుట్రలు చేయడం తెలీదు మోసం చేయడం తెలీదు అబద్ధాలు ఆడడం తెలీదు మీ బిడ్డ పొత్తులను నమ్ముకోలేదు జిత్తులను నమ్ముకోలేదు మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు మీ బిడ్డ టీవీ ఫైవ్ ను నమ్ముకోలేదు మీ బిడ్డ దశపుత్రుడిని నమ్ముకోలేదు మీ బిడ్డ